ఇక ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి ఐదున ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఇక ఎనిమిదిన ఫలితాలు వెలువడతాయి. ఢిల్లీలో ఒకే విడతలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నెల పదిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడుతుంది. నామినేషన్ల దాఖలుకు ఈ నెల పదిహేడు వరకు అవకాశం ఉంటుంది. ఈ నెల ఇరవైన నామినేషన్ల ఉపసంహరణకు గడువు ముగుస్తుంది. ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ ఢిల్లీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వివరాలన్నింటినీ కూడా వెల్లడించడంతో ఎన్నికల నియమావళి ఇప్పటికే అమలైనటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు from Delhi. Gopi,
Yes sir, ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. దీంతో ఎన్నికల నియమావళి ఈ రోజు నుంచే అమల్లోకి వచ్చింది. ఫిబ్రవరి ఐదవ తేదీన ఓటింగ్ జరగబోతోంది. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఫలితాలు అనేవి వెల్లడి కాబోతున్నాయి. త్రిముఖ పోరు ఈసారి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఉండబోతోంది. బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీ మధ్యనే ప్రధాన పోటీ ఉండబోతోంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఇండియా అలయన్స్ లో భాగంగా ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ అలాగే ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ వేరువేరుగానే ఈ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న పరిస్థితి. ఇటు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది జనవరి పదవ తేదీన వెలువడబోతోంది. నామినేషన్ల దాఖలకు జనవరి పదిహేడవ తేదీ ఆఖరి తేదీ. జనవరి పద్దెనిమిదిన పరిశీలన ఉంటుంది. జనవరి ఇరవయో తేదీ వరకు కూడా నామినేషన్ల ఉపసంహరణ గడువు అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి ఎన్నికలు చాలా పారదర్శకంగా జరుగుతాయి. ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. ముఖ్యంగా సాయంత్రం ఐదు గంటల తర్వాత పోలింగ్ శాతం పెరగడం పట్ల కానీ, అలాగే ఈవీఎంలు ట్యాంపరింగ్ గురవుతున్నాయన్న అంశానికి సంబంధించి కానీ, అలాగే ఫలితాలు ఆలస్యం చేయడానికి సంబంధించి, అలాగే ఆ ఇటు వీవీప్యాట్ లో నమోదైన స్లిప్పులు అలాగే ఈవీఎం లో నమోదైన స్లిప్పులు మధ్య వ్యత్యాసం ఉందని, ఇటువంటి అనేక అంశాలకు సంబంధించి ఆ సామాజిక మాధ్యమాల్లో కానీ రాజకీయ పార్టీలు లేవనెత్తున్న ప్రశ్నలకు సంబంధించి కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ సమగ్రమైన ఆ విషయాల్ని ఈ రోజు మీడియాకు వెల్లడించడం జరిగింది. ఎటువంటి అవకతవకలు అలాగే పారదర్శకత లేకుండా ఈ ఎన్నికలు జరగడం లేదు. చాలా ఖచ్చితత్వంతో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దేశంలో విజయవంతంగా కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహిస్తుందని చెప్పి చాలా విషయాల్ని ఈ రోజు మీడియాకు వెల్లడించడం జరిగింది. షెడ్యూల్ విడుదల సందర్భంగా ఢిల్లీలో మొత్తం ఒక కోటి యాభై ఐదు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ముఖ్యంగా యువ ఓటర్లు అలాగే ఫస్ట్ టైం ఓటర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈసారి మొత్తం పదమూడు వేలకు పైగా పోలింగ్ బూత్స్ రెండు వేలకు పైగా ప్రాంతాల్లో ఏర్పాటు చేసి అన్ని రకాల వస్తువులు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే నేర చరిత్ర ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు పత్రికా ప్రకటన కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వారి మీద ఉన్న అభియోగాలు ఏంటి, నేర చరిత్రకు సంబంధించి పత్రికా ప్రకటన కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎనభై ఐదేళ్ల పైబడిన ఆ ముఖ్యంగా ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫామ్ ట్వెల్వ్ డి ని ఉపయోగించి ఇంటి వద్ద నుంచే ఓటు హక్కు వినియోగించుకోవచ్చు అని చెప్పి కూడా ఎన్నికల సంఘం అధికారులు ముఖ్యంగా ఆ తనిఖీల సందర్భంగా కూడా ఈ రాజకీయ పార్టీలన్నిటికీ కూడా ఎటువంటి వ్యత్యాసాలు భేదాభిప్రాయాలు చూపకుండా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రముఖుల చాపర్స్ ని ఒకే విధంగా తనిఖీలు చేస్తున్నాం. ఎవరి పట్ల కూడా ముఖ్యంగా ఒకరినే టార్గెట్ చేస్తూ తనిఖీలు నిర్వహించడం అటువంటిది ఏమీ లేదని చెప్పి కూడా కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేయడం జరిగింది. చాలా పారదర్శకంగా ఎన్నికల నిర్వహణ ప్రక్రియ ఉంటుంది అని చెప్పి ప్రకటించడం జరిగింది.
Okay
అలాగే రాజకీయ పార్టీలు కూడా ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి సన్నద్ధమవుతున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ తమ అభ్యర్థుల తొలి జాబితాలను సైతం ఇప్పటి వరకు ఒక్కో పార్టీ ఇరవైకి పైగా అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. మొత్తం డెబ్బై అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ప్రస్తుత ప్రభుత్వ గడువు ఇటు ఫిబ్రవరి పదిహేను వరకు కూడా ఉంది. సో ఆ లోపే కొత్త ప్రభుత్వం ఏర్పడాల్సి ఉంటుంది కాబట్టి ఫిబ్రవరి ఐదున పోలింగ్ అనేది జరగబోతోంది.
okay
ఫిబ్రవరి ఎనిమిదిన ఓట్ల లెక్కింపు, ఫిబ్రవరి పది కల్లా కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రక్రియని కేంద్ర ఎన్నికల సంఘం ముగించబోతోంది. ఇక ప్రచార సభలు అలాగే గ్యారంటీ స్కీమ్స్ హామీలతో ముఖ్యంగా మూడు ప్రధాన పార్టీలు కూడా ప్రచారాన్ని ఢిల్లీలో ముమ్మరం చేయబోతున్నాయి.
okay Gopi, thank you.